గుడ్ ఈవినింగ్ అందరికీ. మెయిన్గా ఈ video Osmania University main and sub campus వాళ్ళ కోసం అండి. సి osmania university main campus వాళ్ళకి సంబంధించి యూఎంఎస్ అంటే అప్రూవల్స్ జరుగుతున్నాయి అండ్ పే ఆప్షన్ వస్తుంది. పేమెంట్ చేసి మీరు కాలేజ్కి వెళ్ళండి, లైక్ osmania university main క్యాంపస్కి వెళ్ళండి, ఆఫ్టర్ పేమెంటే వెళ్ళండి. అండ్ పెండింగ్లో ఉన్న వాళ్ళకి అది అప్రూవ్ అవుతుంది, వెయిట్ చేయండి. ఇప్పుడు సబ్ క్యాంపస్ వాళ్ళు ఉన్నారు కదా, సబ్ క్యాంపస్ వాళ్ళలో నిజాం కాలేజ్ వాళ్ళు మనకు one of our subscribers Nizam college సార్కి ఫోన్ చేస్తే సార్ ఏం చెప్పిండంటే, నేను వాయిస్ రికార్డ్ విన్న తర్వాత ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్గా యూఎంఎస్ అప్లికేషన్లోనే మనం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేస్తాం. యూఎంఎస్ అప్లికేషన్లోనే tenth memo, inter memo, degree memo, మనం జాయినింగ్ రిపోర్టు అండ్ గ్యాప్ ఉంటే గ్యాప్ సర్టిఫికెట్, రిమైనింగ్ అన్ని క్యాస్ట్ ఇన్కమ్ అన్నీ మనం ఆధార్ కార్డు అందులోనే యూఎంఎస్లోనే నీట్గా స్కాన్ చేసి అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తాం. అండ్ యూఎంఎస్ వాళ్ళది ఎట్లా అంటే వాళ్ళు లాగిన్ అయ్యి వాళ్ళు మీ అప్లికేషన్ మొత్తం చూసి ఆటోమేటికల్లీ వాళ్ళే అప్రూవ్ చేయాలి. అండ్ కొంతమందికి already Osmania main and sub campus వాళ్ళకి ఆటోమేటికల్లీ అప్రూవ్ అయిపోయినాయి, పే now option కూడా వచ్చింది. అండ్ కొంతమంది పేమెంట్ చేసి మెస్ కార్డు కూడా తీసుకున్నారు. సో నిజాం కాలేజ్లో సార్ ఏం చెప్పిండంటే అంటే నార్మల్గా యూఎంఎస్ అప్లికేషన్ పెండింగ్ ఉన్న వాళ్ళు మీ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని వస్తే నిజాం కాలేజ్ హాస్టల్ సెక్షన్కి పెండింగ్ ఉన్న వాళ్ళు వస్తే మేము మీ సర్టిఫికేట్స్ వెరిఫై చేసి ఇక్కడే అప్రూవ్ చేసేసి పే ఆప్షన్ ఇస్తాము అని చెప్పారంట. ఓకేనా, ఇది ఓన్లీ నిజాం కాలేజ్ సార్ వాళ్ళు చెప్పారు. అండ్ సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో నేను కనుక్కున్నా ఈరోజు, లైక్ మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, మన జూనియర్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే అంటే నాకు జూనియర్స్, మీకు సీనియర్స్, ప్రజెంట్ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు. సో నాకు నేను ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా స్టూడెంట్స్కే చెప్తా. లాస్ట్ ఇయర్ సిపిగెట్ రాసి వచ్చిన వాళ్ళకి నేను కాల్ చేస్తే వాళ్ళే ఇన్ఫర్మేషన్ కనుక్కుంటారు. సో వాళ్ళు సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో నార్మల్గా పే పే ఆప్షన్ వచ్చిన తర్వాత పేమెంట్ అయిన తర్వాతనే రమ్మని చెప్పారు. ఓకే, రెండు సబ్ క్యాంపస్లో మరి నిజాం కాలేజీలో ఇట్లా ఎందుకు చెప్పారో నాకు అర్థం కాలేదు. యాక్చువల్గా యూఎంఎస్ అప్లికేషన్ చేసేది ఆన్లైన్లో ఉన్న డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేద్దాం మనం. ఉన్న డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, అప్లికేషన్ ఓపెన్ చేసి ఉన్నాయన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అనేసి మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ అన్ని చూసి వాళ్ళు అప్రూవ్ చేయాలి. అది ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అయినా సబ్ క్యాంపస్ అయినా. ఇప్పుడు ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో అయినా అప్రూవల్స్ అయిపోయినాయి, మనం ఆన్లైన్ అప్లికేషన్ మొత్తం. సో నిజాం కాలేజీలో మాత్రం అట్లా చెప్పిర్రంట. సో పెండింగ్ ఉన్న వాళ్ళు నాకు మండే వరకు వెయిట్ చేయండి. మండే రోజు కూడా పెండింగ్ ఉంటే ఒకసారి వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు సర్టిఫికేట్స్ తీసుకొని రమ్మంటున్నారు అంట. మీ జాయినింగ్ రిపోర్టు, మీ tenth memo, inter memo, degree memo, caste income, gap ఉన్న వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే పిహెచ్ సర్టిఫికేట్ అండ్ రిమైనింగ్ అన్ని అన్ని ఆధార్ కార్డు, రిమైనింగ్ అన్ని డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళండి నిజాం కాలేజ్కి. పెండింగ్ ఉన్న వాళ్ళు మండే వాళ్ళు అప్రూవ్ చేస్తారు. ఓకే, వాళ్ళు అట్లే చెప్పారు. సికింద్రాబాద్ పీజీ కాలేజ్ వాళ్ళేమో అప్రూవల్స్ అనేటివి మండే తర్వాత మేము చేస్తాము అందరి, సో మండే తర్వాత వెయిట్ చేయమని చెప్పారు. సో మండే అంటే మండే, ట్యూస్డే, వెనస్డే ఒక త్రీ డేస్ వెయిట్ చేయండి, అప్పటి వరకు అప్రూవల్స్ అయిపోతాయి. అప్పుడు కూడా కాకపోతే అప్పుడు మీరు కూడా వెళ్ళండి సికింద్రాబాద్ పీజీ కాలేజ్కి, మీ అన్ని డాక్యుమెంట్స్ తోటి వెళ్తే వాళ్ళు ఎందుకు అప్రూవ్ చేయలేదు అనేది చేస్తారు వాళ్ళు. Okay, and Saifabad science college వాళ్ళకి కూడా నార్మల్గా అప్రూవల్స్ అయితే జరుగుతున్నాయని కొంతమంది మెసేజ్ చేశారు. సో సైఫాబాద్ సైన్స్ కాలేజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, మీది పెండింగ్ ఉందా, అప్రూవ్ అయిందా, పేమెంట్ ఆప్షన్ వచ్చిందా అని. సో నార్మల్గా అయితే మనకి అప్రూవల్స్ ఆటోమేటికల్లీ అయిపోతాయి. మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత అప్రూవల్స్ అవే అవుతాయి. ఓకేనా? అప్లికేషన్ పెట్టిన తర్వాత అప్రూవల్స్ అవే కావాలి కూడా, ఎందుకంటే ఆన్లైన్లోనే మనం ఇన్ఫర్మేషన్ మొత్తం ఫిల్ చేస్తాము, డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తాము, అన్నీ చేస్తాము. సో అప్రూవల్స్ అన్నీ అన్నీ చేసినప్పుడు మనకి ఆటోమేటికల్లీ వాళ్ళు ఆన్లైన్లోనే అప్రూవ్ చేయాలి, పే ఆప్షన్ ఇవ్వాలి, పేమెంట్ అయిన తర్వాతనే మనం పోవాలి. కానీ ఒక నిజాం కాలేజీలోనే ఇట్లా చెప్పారు, మరి డాక్యుమెంట్స్ అన్ని తీసుకొని రండి కాలేజ్కి, మేము వెరిఫై చేసి అప్రూవ్ చేసేస్తామని చెప్పారు. సో సికింద్రాబాద్ పీజీ కాలేజ్ అయినా ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అయినా వాళ్ళు పేమెంట్ అయిన తర్వాతనే రమ్మంటున్నారు. ఈవెన్ సైఫాబాద్ అయినా అంతే ఉంటుంది. సో వెయిట్ చేయండి, పెండింగ్ ఉన్న వాళ్ళు వెయిట్ చేయండి అంతే. రిజెక్ట్ అయిన వాళ్ళు కంపల్సరీ సబ్ క్యాంపస్ అయితే సబ్ క్యాంపస్కి, మెయిన్ క్యాంపస్ అయితే మెయిన్ క్యాంపస్కి వెళ్ళండి. మీ డాక్యుమెంట్స్ అన్ని చూపిస్తే అది ఎందుకు రిజెక్ట్ అయింది రీజన్ ఉంటుంది, అది ఏదో ఒకటి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు చూసి వెరిఫై చేసి అప్రూవ్ చేస్తారు. ఓకేనా? సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, హాస్టల్ అందరికీ వస్తుంది. కొంచెం లేట్ అయినా కొంచెం తొందర అయినా హాస్టల్ వస్తుంది. అది అప్రూవ్ అయినాక పేమెంట్ చేస్తే మీకు రూమ్ అలాట్ చేస్తారు, మెస్ కార్డ్ ఇస్తారు అంతే. ఓకే సరే, మరి ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ చేయండి. మీకు ఏమైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే కూడా you can comment below. అది నిజాం కాలేజ్ అయినా, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ అయినా, సైఫాబాద్ సైన్స్ కాలేజ్ అయినా, ఉస్మానియా మెయిన్ క్యాంపస్ అయినా. ఓకే సరే, ఉంటా, బాయ్.